తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్. తీన్మార్ మల్లన్న తెలంగాణలో మంచి ఫైర్ ఉన్నటువంటి జర్నలిస్ట్గా చాలా సంవత్సరాలు పనిచేశాడు. ఆ తర్వాత ఈ తీన్మార్ మల్లన్న అనే పేరుతో కొన్ని షోలు కూడా చేశాడు. అదే యూట్యూబ్ ఛానల్ కూడా పేరు పెట్టాడు. అయితే ఇప్పుడేమొచ్చేసి తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెట్టాడు. నిన్న తాజ్ కృష్ణ హోటల్లో జరిగినటువంటి సమావేశంలో కొత్త పార్టీ పేరు అనౌన్స్ చేశాడు. దాని పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ, టీఆర్పీ దీని పేరు. ఇప్పుడు తెలంగాణ ప్రజల హక్కుల కోసం, సాధికారత కోసం, ఆత్మగౌరవం కోసం, అలాగే వాటా కోసం ఈ పార్టీ పాటుపడుతుందంటూ తన అజెండా అయితే చెప్పడం జరిగింది. అటువైపు ఇటువైపు ఆలివ్ ఆకులు ఉన్నటువంటి ఆ జెండాను కూడా ఆవిష్కరించారు. దాని మీద తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని తెలుపు అక్షరాలతో రాయడం జరిగింది. తీన్మార్ మల్లన్న పెట్టినటువంటి ఈ పార్టీ ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుస్తుంది. ఏదేమైనా సరే కొత్తగా ఏది ఆవిర్భవించినా నిర్మించినా దాన్ని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇక ఆ తర్వాత అది అవినీతి పార్టీ అవుతుందా, అన్ని పార్టీల్లాగే అది కూడా కలిసిపోతుందా, లేకపోతే వేరే పార్టీలో విలీనం అయిపోతుందా, లేకపోతే డబ్బు కోసమే ఇది పెట్టారా, అవన్నీ మనకేమీ తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. తీన్మార్ మల్లన్నకి మన PR News తరపు నుంచి కూడా మనం శుభాకాంక్షలు తెలుపుదాం.